దక్షిణ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడ్డ అల్పపీడనం కాస్త తీవ్ర వాయుగుండంగా మారడంతో తెలంగాణలో అనేక జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేయడం జరిగింది. ఇప్పటికే తెలంగాణ వ్యాప్తంగా ఎక్కడైతే భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందో ఆ ప్రాంతాలకు జిల్లా యంత్రాంగం చేరుకుంది. అక్కడ లోతట్టు ప్రాంతాలను అప్రమత్తం చేయడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణ జిల్లాలో రెడ్ అలర్ట్ ప్రకటించిన ప్రాంతాల గురించి మాట్లాడుకుంటే ముఖ్యంగా ఆదిలాబాద్ జిల్లా, కొమరం భీం, ఆసిఫాబాద్, నిర్మల్, మంచిర్యాల, నిజామాబాద్, జగిత్యాల, వీటితో పాటు రాజన్న సిరిసిల్ల జిల్లా, సూర్యాపేట, మహబూబాబాద్, అలాగే జనగామ, హనుమకొండ, వరంగల్, సిద్దిపేట, సంగారెడ్డి ఈ జిల్లాలతో పాటు ముఖ్యంగా భారీ వర్షాలు కురిసే ప్రాంతాలుగా నాగర్ కర్నూలు, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ, గద్వాల జిల్లాల్లో భారీ వర్షాలు అయితే కురిసే అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది. నేపథ్యంలో యంత్రాంగం అంతా అప్రమత్తమైంది. ముఖ్యంగా అనేక ప్రాంతాలు చూసినప్పుడు దాదాపు ఇప్పటికే చాలా చోట్ల హైదరాబాద్ వ్యాప్తంగా కూడా ఉదయం నుంచి విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ఇదంతా కూడా తేలికపాటి వర్షాల ప్రభావమే ఉంటుందనుకున్నారు. కానీ ఎప్పుడైతే తెలంగాణ వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసిందో దీంతో జిహెచ్ఎంసీ కూడా అప్రమత్తమైంది. ఇక్కడ ఎక్కడైతే లోతట్టు ప్రాంతాల్లో వర్షపు నీరు చేరుతుందో ఈ కంటిన్యూగా కురుస్తున్న వర్షాల ప్రభావంతో ముంపు అవకాశాలు ఎక్కడెక్కడ ఉండబోతున్నాయో ఆ ప్రాంతాలకు జిహెచ్ఎంసీ టీం చేరుకుంది. అక్కడ వాటర్ ఎక్కడ కూడా నిల్వ ఉండకుండా ఇళ్లలోకి నీరు చేరే పరిస్థితి రాకుండా అక్కడ చర్యలు చేపడుతుంది. దీంతో మొత్తం ఈ 2 రోజుల పాటు ఇటు హైదరాబాద్తో పాటు చుట్టుపక్కల శివారు ప్రాంతాలు, లోతట్టు ప్రాంతాలు ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి కూడా సూచించడం జరిగింది. ముఖ్యంగా ఈ 2 రోజులు కూడా వాతావరణ శాఖ చెప్తున్నట్టుగా కూడా ఆ ప్రభావం హైదరాబాద్ అంటే కూడా జిల్లాల్లో ఎక్కువగా కనిపించే అవకాశం స్పష్టంగా ఉంది. ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్టుగా కూడా తెలంగాణలో అనేక జిల్లాలకు రెడ్ అలర్ట్ ప్రకటించారు. 20 సెంటీమీటర్ల కంటే కూడా వర్షపాతం ఎక్కువగా నమోదైతే ఆ జిల్లాల్లో రెడ్ అలర్ట్ ప్రకటిస్తారు. కాబట్టి ముఖ్యంగా ములుగు కానీ ఇలాంటి ప్రాంతాల్లో ఎక్కువగా వర్షపాతం నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. వర్షాల ప్రభావంతో జిల్లాల్లో ఎక్కడైతే ఎక్కువ ఇంపాక్ట్ ఉంటుందో ఇటు రైతుల ప్రభావం, రైతులపైన కూడా ప్రభావం స్పష్టంగా కనిపించే అవకాశాలు ఉన్నాయి. మిగతా ప్రాంతాల్లో కూడా లోతట్టు ప్రాంతాల్లో కూడా జిల్లాల్లో స్పష్టంగా ప్రభావం ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటికే స్థానికంగా ఉన్న రెవెన్యూ అధికారులు కానీ మరోపక్క ఇరిగేషన్ అధికారులు కానీ వీళ్ళంతా కూడా అప్రమత్తమయ్యారు. ఎక్కడికక్కడ ఈ 2 రోజుల పాటు జిల్లా యంత్రాంగంతో పాటు ఎక్కడైతే ముఖ్యంగా సమస్యలు తలెత్తుతాయో వెంటనే వాళ్ళంతా కూడా కాల్ సెంటర్ కాల్ చేయాలంటూ కూడా స్థానికంగా జిల్లా కలెక్టరేట్లో ప్రత్యేకంగా ఒక సెల్ ఏర్పాటు చేయడం జరిగింది. వాతావరణ శాఖకు సంబంధించి ఎప్పుడైనా కానీ వరదల ప్రభావం కానీ భారీ వర్షాల ప్రభావం కానీ ఉంటే ఖచ్చితంగా కలెక్టరేట్లో ఉన్న కంట్రోల్ రూమ్కి వీళ్ళంతా కూడా కాల్ చేయొచ్చు. వాళ్ళని రక్షించే ప్రయత్నాలు అయితే జరుగుతాయి లోతట్టు ప్రాంతాల్లో ప్రజల్ని. మరోపక్క చూస్తే తెలంగాణలో ఇప్పటికే స్పష్టమైన ఆదేశాలు రావడం జరిగింది ఉన్నతాధికారుల నుంచి. ముఖ్యంగా వర్షాలు కంటిన్యూగా పడడంతో ఎక్కడైతే ఇంపాక్ట్ ఉంటుందో అక్కడ ఆ స్కూల్స్ విద్యార్థులకు సంబంధించి అక్కడ స్కూల్స్ అనేవి ఓపెన్ చేయొద్దు. ఈ 2 రోజులు కూడా వర్షాలు తగ్గే వరకు కూడా, అంటే రేపు ఎలాగో ఆదివారం కాబట్టి సెలవు దినం, ఆ తర్వాత సోమవారం కానీ మంగళవారం ఈ 2 రోజులు కూడా వర్షాల తీవ్రతను బట్టి విద్యార్థుల్ని స్కూల్కి అనుమతించాలి, లేని పక్షంలో స్కూల్కి సెలవులు ప్రకటించాలంటూ కూడా జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చింది. ఆయా జిల్లాల్లో వర్షాల తీవ్రతని, ఆ ప్రభావాన్ని బట్టి స్కూళ్ళు రేపు సోమ లేదా మంగళవారాల్లో ఉంటాయా లేదనేది కూడా తెలిసే అవకాశం ఉంది. మొత్తానికైతే ఒక పక్క ఇప్పటికే ఏపీలో భారీగా వర్షాలు పడుతున్నాయి, మరోపక్క తెలంగాణలో చూస్తే అనేక జిల్లాల్లో రెడ్ అలర్ట్ కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ ప్రభావం హైదరాబాద్ మీద తక్కువ ఉండే అవకాశాలు ఉన్నాయి. మొత్తానికి రేపు ఉదయం నుంచి కూడా హైదరాబాద్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నాయి. హైదరాబాద్ కంటే కూడా జిల్లాల వ్యాప్తంగా కూడా ఈ రెడ్ అలర్ట్ ప్రభావం ఎక్కువగా కనిపించే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. శేషు, ABP Desam, Hyderabad.